అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న గుడిలో రాముల వారి kalyanam చేయించారనమాట. సో వెనకల ఉన్న విగ్రహాలు గుళ్ళోవి, ఇవి ఉత్సవ విగ్రహాలు అనమాట. ఊరేగింపు కోసం చేసినవి. ఉదయం kalyanam చేశారు. సాయంకాలము కోలాటాలు, అమ్మాయిలందరూ అండ్ ఆడవారందరూ కలిసి కోలాటం నృత్యాలు చేశారనమాట. అలాగే అబ్బాయిలందరూ కలిసి డీజేలు బాక్సులు రెడీ చేసుకొని సాంగ్స్కు డీజే చేయాలనేసి ప్రిపేర్ చేసుకున్నారు. నైట్ అంతా కష్టపడి పూలదండలు పూలు గుచ్చి పెడితే ఈ ఊర్లో ఉన్న మగపిల్లలు పూలదండలతో కాకుండా ప్లాస్టిక్ పూలు లైట్స్ తీసుకొచ్చి స్వామివారి పల్లకి రెడీ చేశారనమాట. స్వామివారి పల్లకిని ఈ విధంగా తయారు చేశారు. ప్రతి సంవత్సరము ఆర్టిఫిషియల్ కాకుండా న్యాచురల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేసేవాళ్ళం అనమాట. ఈసారి ఇలా కొత్తగా చేద్దామనేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేశారు. చూడడానికైతే బాగుంది, కానీ న్యాచురల్ ఫ్లవర్స్ అయితే ఇంకా బాగుండేది. ఫైనల్గా రాముల వారి ఊరేగింపు కోసం తయారు చేసి పల్లకి ఎక్కించి ఊరేగింపు చేశారనమాట. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.